ఈరోజు మా కురుమ కుల బాంధవుడు గోవూరు వాసి, పేరు భూమన్న, కురుమ భూమన్న, తనకి కాలు ఇన్ఫెక్షన్ అయి బాగా అవస్థ అయి గత 4 రోజుల నుంచి హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటుంటూ పెద్ద ఎత్తున డబ్బులు ఖర్చు అవుతున్న సంగతి మా జిల్లా కురుమ సంఘం అధ్యక్షులు గౌరవ కేశవేనన్న గారు తెలుసుకొని ఎంబటి వాళ్ళకు తక్షణ సాయం కింద తన సొంత డబ్బులు ఒక 11,000, సంఘం నుంచి ఒక 25,000 రూపాయలు అంటే 37,000 రూపాయలు తక్షణం ఇప్పించడం జరిగింది. వారికి అతని ట్రీట్మెంట్కు ఏదానికైనా అండగా ఉంటానని అన్నగారు ముందుకు రావడం చాలా సంతోషం. అన్నగారికి ఈ విధంగా అంటే ఎవరైతే ఊర్లలో ఇబ్బందుల పాలున్నారో వాళ్ళకి ఆర్థిక సాయం చేయటానికి ముందుకొస్తూ తన ముందుకు నడిపిస్తున్నందుకు తనకి జిల్లా కుర్మ సంఘం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాము. అన్నగారు ఇదే కాకుండా ఇటువంటి దాదాపు జిల్లాలో 25 మండలాలు కలుపుకొని ఇప్పటికే ఒక 20 ఇటువంటి ఆపదలో ఉన్నవారికి సపోర్ట్ చేస్తూ నిలబడుతున్నాడు. తన పెద్ద మనసుకు మరొకసారి మేము ఈడికించి ధన్యవాదాలు చెప్తున్నాము.
ఈరోజు నిజామాబాద్ కేంద్రంలో మనోరమ హాస్పిటల్లో మోస్రా మండల కేంద్ర పరిధిలోని గోరు గ్రామానికి చెందిన కుర్మ భూమన్న గారు వారికి కాలు ఇన్ఫెక్షన్ కావడంతో ఐసీయూలో షిఫ్ట్ చేయడం జరిగింది. వారి పరిస్థితి రోజు రోజుకు దినంగా తయారైంది. అటువంటి పరిస్థితుల్లో ఏం చేయాలనే ఆలోచనలో తడబడుతూ ఉంటే మా మోస్రా ఉమ్మడి మండలాధ్యక్షులు సాయన్న గారు ఇమీడియట్గా జిల్లా అధ్యక్షులు గౌరవనీయులు కేశవనారాయణ గారికి ఫోన్ ద్వారా తెలియజేయడం జరిగింది. ఆ వెంటనే జిల్లా అధ్యక్షులు జిల్లా యూత్ కమిటీ ఇన్ఛార్జు మంగళపాటి గణేష్ అన్న గారికి దిశానిర్దేశం చేయడం జరిగింది. అక్కడ ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయో కానీ మీరు ఇమీడియట్లీ అక్కడికి వెళ్ళేసి చూడండి, కుల బాంధవుడికి ఏ రూపానైనా సహాయం హెల్ప్ చేయడానికి ముందుకు రండి అని చెప్పేసి అని గణేష్ అన్న గారికి జిల్లా ముఖ్య సభ్యులందరికీ వేణన్న గారు మీడియా ద్వారా వారు ఫోన్ టెలికాస్ట్ ద్వారా అందరికీ మెసేజ్ ఇవ్వడం జరిగింది. ఆ సందర్భంలోనే ఈరోజు జిల్లా యూత్ కమిటీ కానీ జిల్లా కార్యవర్గం కానీ ఈ NIZAMABAD జిల్లాలో సుమారుగా 25 మండలాలు ఉన్నాయి. ప్రతి నెల 100 రూపాయల పొదుపులో భాగంగా ఎవరైనా అత్యంత దీనస్థితిలో ఉన్నటువంటి వారికి 11,000 రూపాయలు సహాయం చేయడం జరుగుతుంది. ఆ కోణంలోనే ఈరోజు వారికి అదేవిధంగా మేము సోషల్ మీడియాలో జిల్లా కుర్మ సంఘంలో 369 మంది సభ్యులు ఉన్నారు. దాంట్లో భాగంగానే ఈరోజు ఆ సభ్యులైతే ఎవరైతే ఉన్నారో ఈ పోస్ట్ పెట్టడం వల్ల ఈ విధంగా ఉంది, ఈ వ్యక్తి చాలా కండిషనల్గా అన్కండిషనల్గా ఉన్నాడు, చాలా పేద కుటుంబానికి చెందినవారని చెప్పడంతోనే ఇమీడియట్లీగా 25 మండలాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క కుర్మ బిడ్డ నా బిడ్డ నా కుటుంబ సభ్యుడు అని చెప్పేసి అని, నా జాతి బిడ్డకు ఏం జరిగినా కూడా మేము ముందుంటామని చెప్పేసి అని ప్రతి ఒక్కరూ ఎవరికి తోచినంత వాళ్ళు సహాయం చేయడం జరిగింది. దీని వెనకాల ఈ తెలంగాణ రాష్ట్రంలోనే ఈ కుర్మ సంఘంలోని వ్యవస్థలో ఎక్కడ కూడా జరిగినటువంటి ఘటన ఈ NIZAMABAD జిల్లాలో మా కేశవేనన్న గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. ఇది చాలా సంతోషకరమైన విషయము. అలాగే బీర్ల ఐలయ్య గారు ఆలేరు ఎమ్మెల్యే, ఓన్లీ కుర్మ, ఆయన ఇప్పుడు ప్రభుత్వ విప్గా కొనసాగుతున్నారు. వారు సొంత ట్రస్టు బీర్ల ఐలయ్య గారి ట్రస్టు మన నల్గొండ ఆలేరు కాన్స్టిట్యున్సీలో ఉంది. దాన్ని వాళ్ళు కొనసాగిస్తున్నారు. దాన్ని స్ఫూర్తిగా తీసుకొని మనం ఏదైనా చేయాలని చెప్పేసి అని జిల్లా కార్యవర్గ సభ్యులు కానీ, జిల్లా అధ్యక్షులు కానీ, జిల్లా ప్రధాన కార్యదర్శి తొండకూరు దేవన్న గారు కానీ గత 5 సంవత్సరాల కింద మేము చిన్నగా మీటింగ్ ఏర్పాటు చేసుకునేటప్పుడు ఆ సందర్భంలో జిల్లా అధ్యక్షుల దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. అన్న ఇట్లా ప్రతి నెల 100 రూపాయలు పొదుపు ప్రోగ్రాం చేసుకుంటే మనము మన కుల సభ్యులకు ఎవరైనా దీనస్థితిలో ఉన్న వాళ్ళకి మనము చేదోడు వాదోడు అయిన వాళ్ళం అవుతామని చెప్పగానే వారు కూడా ఇమీడియట్లీ మీరు చేయండి, మీ వెనకాల ఎటువంటి ఆర్థిక సహాయమైనా సరే మీకు మన కుల కుర్మ జాతికి నేను ఏ విధంగా అయితే సపోర్ట్ చేయాలనుకుంటే ఆ విధంగా సహాయ సహకారాలు అందిస్తాను, ఎల్లవేళలా మీకు తోడుంటానని చెప్పేసి అని జిల్లా అధ్యక్షులు, కుర్మ సంఘం అధ్యక్షులు కమ్ నగర సిటీ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా ఇప్పుడు కొనసాగుతున్నారు. ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంలో, ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వమే ఏర్పడ్డది కాబట్టి వేణన్న గారు మొన్నటికి మొన్న మాకు ఆయన జన్మదిన వేడుకల సందర్భంగా కూడా చెప్పడం జరిగింది. జిల్లా వ్యాప్తంగా ఏ కుర్మ బిడ్డకు తన కాలుకు ముళ్ళు గుచ్చుకుంటే తన కాలుకు ముళ్ళు గుచ్చుకున్నంత అంత సుదీర్ఘంగా ఆలోచించే వ్యక్తి జిల్లా అధ్యక్షులు కేశవేనన్న గారు. ప్రతి ఒక్కరికి ఎలవెల్ల అండదండగా ఇలాగే ఉండాలని చెప్పేసి అని మా ఉమ్మడి యూత్ కమిటీ ద్వారా జిల్లా కార్యవర్గ తరపున మేము హృదయపూర్వక ధన్యవాదాలు వేణన్న గారికి తెలియజేసుకుంటున్నాము. జై కుర్మ. కేశవేనన్న.